హాయ్ హలో నమస్తే welcome to my channel Jyothirmaithokaburlu. Kaushalam skill టెస్ట్కి సంబంధించి బీ ఫార్మసీ అలాగే ఎం ఫార్మసీ వాళ్ళకైతే నేను క్వశ్చన్స్ రాద్దాం అనుకుని చాలాసార్లు కూడాను ఇవి మిస్ అయ్యాయండి. క్వశ్చన్స్ అంటే నేను లిస్టుల వారీగా రాసి పెట్టుకుంటున్నాను కదా, గ్యాదర్ చేసి ఇవన్నీ ఇవన్నీ కూడాను మిస్ అయ్యాయండి. కొన్ని క్వశ్చన్స్ మాత్రం నాకు అవైలబుల్గా దొరికాయి. ఆ క్వశ్చన్స్ కూడాను చాలా కొంచెం లెందీగా ఉన్నాయి. మీకు సబ్జెక్ట్ ఎవరైతే ఈ బ్యాక్గ్రౌండ్ ఉన్న వాళ్ళు ఉన్నారో వాళ్ళకి అర్థమవుతాయి అని అనుకుంటున్నాను. ఎక్కడైనా నేను మిస్టేక్గా చదివితే దాన్ని స్కిప్ చేసేయండి అండి, ఎందుకంటే నాకు తెలియని వర్డ్స్ కొన్ని అలాగా కొన్ని మిస్టేక్స్ అయితే పడుతున్నాయి. అంతే బై ఫ్లోలో నేను ఫోన్లో చూసి చదువుతాను కదా, అందువల్ల అలాగవుతుంది. సరేనండి, ఫస్ట్ క్వశ్చన్ చూడండి. A drug shows dissolution rate, limited absorption. Which formulation strategy is most appropriate to enhance bioavailability? Answer వచ్చేసరికి దీనికి వచ్చేసరికి ఆప్షన్ బి అండి. చూడండి, reduce particle size, reduce particle size అనేది ఆన్సర్ అండి. కొంచెం క్వశ్చన్ కూడా కొంచెం అంతే త్రీ లైన్స్ ఫోర్ లైన్స్ అయితే అడుగుతున్నారు. ఇలాగైతే టఫ్గా ఉంది కొంచెం. ఆ క్వశ్చన్స్ మరి ఈజీనా లేకపోతే టఫ్ అనేది మీకే అర్థం అవ్వాలి. ఆన్సర్ వచ్చేసరికి ఆప్షన్ బి అనమాట. సెకండ్ క్వశ్చన్ చూడండి అండి. సెకండ్ క్వశ్చన్ అండి, which kinetic model best describes drug release from a matrix system where release is proportional to square root of time అని చెప్పి అడుగుతున్నారు క్వశ్చన్. ఆన్సర్ వచ్చేసరికి ఆప్షన్ సి అండి, హైగోచి మోడల్ అంటండి. ఆన్సర్ వచ్చేసరికి ఈ పేరు భలేగా డిఫరెంట్గా ఉంది కదండి, ఆప్షన్ సి ఆన్సర్ అండి. నెక్స్ట్ థర్డ్ క్వశ్చన్ అండి, A B Cs class two drug is characterized by అని చెప్పి అడుగుతున్నారండి. ఆప్షన్ బి అండి. ఆన్సర్ వచ్చేసరికి లో సాల్యుబిలిటీ హై పర్మియబిలిటీ అని చెప్పి ఆన్సర్ అండి. ఆప్షన్ బి ఆన్సర్ అనమాట. నెక్స్ట్ ఫోర్త్ క్వశ్చన్ అండి, which parameter most directly reflects the extent of drug absorption in bioequivalent studies? Answer వచ్చేసరికి ఆప్షన్ సి అండి, ఏయుసి అని చెప్పి మూడు లెటర్స్ కూడాను క్యాపిటల్లో ఉన్నాయి, ఏయుసి ఆన్సర్ అనమాట. నెక్స్ట్ ఫిఫ్త్ క్వశ్చన్ అండి, for a drug following flip flop kinetics the terminal slope of plasma concentration time curve represents అని చెప్పి అడుగుతున్నారండి. Option C absorption rate constant అని చెప్పి ఆన్సర్ వచ్చేసరికి ఆప్షన్ సి అండి. నెక్స్ట్ సిక్స్త్ క్వశ్చన్ అండి, which in vitro test is most predictive of in vivo performance for modified release dosage forms అని చెప్పి అడుగుతున్నారండి. ఆప్షన్ సి వచ్చేసరికి డిసొల్యూషన్ ప్రొఫైలింగ్ అండి. ఆన్సర్ వచ్చేసరికి డిసొల్యూషన్ ప్రొఫైలింగ్. నెక్స్ట్ క్వశ్చన్ అండి, Therapeutic index is best defined as అని చెప్పి అడుగుతున్నారండి. ఆప్షన్ సి ఆన్సర్ అండి, ఎల్డి ఫిఫ్టీ అనేది ఆన్సరు. అక్కడ కొంచెం అంటే మిస్టేక్ అయింది, ఆప్షన్ బి సి అనేది మిక్స్ అయ్యాయి, అందుకని లైన్ గీశాను. ఆప్షన్ సి వచ్చేసరికి ఆన్సర్ అండి. L D fifty by E D fifty అనేది ఆన్సర్ అండి. L D fifty by E D fifty. Next eighth question అండి. Which receptor type produces the fastest cellular response అని చెప్పి అడుగుతున్నారండి. ఆప్షన్ సి అండి ఆన్సర్ వచ్చేసరికి. Option C ion channel receptors అనేది ఆన్సర్ అండి. ఎల్ఓఎన్ అది అక్కడ కొంచెం మిక్స్ అయింది చూడండి, ఎల్ఓఎన్ అది లాన్ ఛానల్ రెస్పెటర్స్ అనేది ఆన్సర్ అనమాట. నెక్స్ట్ నైన్త్ క్వశ్చన్ అండి. Which analytical technique provide structural elucidation of unknown drug impurities అని చెప్పి అడుగుతున్నారండి. Which analytical technique provide structural elucidation of unknown drug impurity impurities అని చెప్పి అడుగుతున్నారు. ఆప్షన్స్ ఇవ్వలేదండి ఈ క్వశ్చన్కి వచ్చేసరికి. ఆన్సర్ వచ్చేసరికి ఎన్ఎంఆర్ క్యాపిటల్స్లో ఉంది. ఎన్ఎంఆర్ ఎన్ఎంఆర్ స్పెక్ట్రోస్కోపీ అనేది ఆన్సర్ అండి, N M R spectroscopy. Next tenth question అండి. In stability studies Arrhenius equation relates degradation rate with అని చెప్పి అడుగుతున్నారండి. In stability studies Arrhenius equation relates degradation rate with అని చెప్పి అడుగుతున్నారు. ఆన్సర్ వచ్చేసరికి టెంపరేచర్ అండి. ఆన్సర్ వచ్చేసరికి టెంపరేచర్. నెక్స్ట్ లెవెన్త్ క్వశ్చన్ అండి. డ్రగ్ మళ్ళీ స్మాల్ లెటర్స్లో మళ్ళీ drug interactions involving C Y P three A four inhibition will mostly likely cause అని చెప్పి అడుగుతున్నారండి. ఆన్సర్ వచ్చేసరికి ఇంక్రీజ్ టాక్సిసిటీ అని చెప్పి ఆన్సర్ అండి, increase toxicity. Next twelfth one అండి. Which study design is most appropriate to establish causality of adverse drug reactions అని చెప్పి అడుగుతున్నారండి. ఆన్సర్ వచ్చేసరికి ర్యాండమైజ్డ్ కంట్రోల్ ట్రయల్ అనమాట. ఆన్సర్ వచ్చేసరికి randomized control trial. Next question అండి. Limit of detection L O D is defined అని చెప్పి అడుగుతున్నారు. ఎల్ఓడి అంటే లిమిట్ ఆఫ్ డిటెక్షన్ అండి. దీనికి వచ్చేసరికి ఏంటంటే answer lowest concentration detected but not quantified అని చెప్పి అడుగుతున్నారండి. Lowest concentration detected but not quantified అని చెప్పి అంటున్నారు. ఆన్సర్ వచ్చేసరికి అది. ఈ థర్టీన్ క్వశ్చన్స్ నాకు అవైలబుల్గా ఉన్నాయండి, ఇవి మాత్రమే మీకు అందించగలుగుతున్నాను. నాకు ఇంకేదన్నా అప్డేట్ వస్తే మాత్రం బీఫార్మసీకి సంబంధించి కానీ ఎంఫార్మసీకి సంబంధించి కానీ నేను అందించ అందిస్తాను గ్యారంటీగా. ప్రస్తుతానికి మాత్రం ఈ క్వశ్చన్స్ నాకు అవైలబుల్గా ఉన్నాయి. ఇంకా వన్ పేజ్ క్వశ్చన్స్ ఉండాలి, అవి అయితే మిస్ అయ్యాయి ప్రస్తుతానికి. ఒకవేళ ఉంటే కనుక వీడియో చేసి పెడతాను. మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఎక్కడైనా సరే ఏదైనా మిస్టేక్గా చదివితే ఏమనుకోమాకండి. అలాగే కొత్తగా ఎవరైనా మన ఛానల్లో చూస్తుంటే కంటెంట్ నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. అలాగే హైప్ ఉంటుందండి, వీడియో నచ్చితేనే హైప్ కూడా ఇవ్వండి. Thank you so much అండి. ప్రస్తుతానికి నేను అందించాలనుకున్న ఇన్ఫర్మేషన్ ఇంతే. Thank you.